పక్షం M S P news YouTube channel. ఈరోజు మనం అనంతపురం జిల్లా పెనుగొండలో ఉన్నాం. మాదిగ ఆత్మీయ కలయిక తొమ్మిదవ వార్షికోత్సవం ఇక్కడ జరుగుతుంది. దీనికి మాదిగ ఆత్మీయ కలయిక సభ్యులు, మాదిగ లాయర్స్ ఫెడరేషన్ సీనియర్ నాయకులు కండెల వరప్రసాద్ గారు మనతో ఉన్నారు. మరి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును అనుసరించి కొన్ని విషయాలు అడుగుదాం. నమస్తే అన్న. సుప్రీంకోర్టు ఇటీవల ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చనే తీర్పు ఇచ్చింది. దీన్ని ఎలా చూడగలం? దీన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, దాన్ని ఎలా చూడగలం?
ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేసి చేసి ఎన్నో ఒడిదుడుకులకి ఎదుర్కొని ప్రాణత్యాగాలు చేసి కొన్ని తరాలు, రెండు మూడు తరాలు ఏజ్బారులు అయిపోయి జ మాదిగలు, మాదిగ ఉపకులాలు చాలా వెనకబడిపోయాయి. అయినప్పటికీ కూడా ఈ ఆగస్టు ఒకటవ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణ ఇది రాజ్యాంగబద్ధమేనని, రాష్ట్రాలు విధిగా వారి యొక్క జనాభా ప్రాతిపదికన వర్గీకరణ చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన సెన్సేషనల్ జడ్జిమెంట్, చరిత్రాత్మకంగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క జడ్జిమెంట్ని సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా సమర్థిస్తున్నారు. దీన్ని వ్యతిరేకించేది కేవలం ఒక zero zero point four percent మాత్రమే. మాలల్లో క్రిమి లేయర్కి భయపడిన వాళ్ళు మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. మాలల్లో కూడా ninety nine point nine percent వర్గీకరణని support చేస్తున్నారు. ఇది రాజ్యాంగబద్ధమైంది అంటున్నారు. లా చదివిన ఏ వ్యక్తి కూడా రా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని తిరస్కరించలేదు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దీన్ని ఒక చట్టం చేస్తూ పార్లమెంట్లో కూడా ఈ యొక్క విషయాన్ని ధృవీకరిస్తే, పార్లమెంటు ధృవీకరిస్తే రెండోసారి ఎవరు కూడా దాని మీద ఉద్యమాలు చేసే పని కానీ లేకుండా చట్టం సవ్యంగా సాగిపోవటానికి అవకాశం ఉంటుంది. వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధం కాదు అనేది వారికి ఎటువంటి చట్టం మీద అవగాహన లేని వాళ్ళే అట్లా అంటున్నారు. క్రిమి లేయర్కి భయపడిన వాళ్ళు ఎక్కువగా ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో దాన్ని వ్యతిరేకిస్తూ కూడా రివ్యూ పిటిషన్లు దాదాపు ముప్పై నాలుగు రివ్యూ పిటిషన్లు వేశారు. మరి దాని మీద సుప్రీంకోర్టు కూడా మేము ఇచ్చిన తీర్పు సరైందే అని అన్ని పిటిషన్లన్నీ కొట్టివేసింది. మరి వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకో తీసుకోబోతున్నారు? లేకపోతే ఇంకా దీని మీద ఫైనల్ జడ్జిమెంటేనా, వర్గీకరణ చేసుకునే చివరి జడ్జి అవకాశమే అంటారు?
వర్గీకరణను వ్యతిరేకిస్తూ రివ్యూ పిటిషన్లు వేసిన మాట వాస్తవమే. అది కేవలం వారి యొక్క అవగాహన రాహిత్యం, వాళ్ళకున్న అనుమానాలని నివృత్తి చేసుకోవటం కోసం ఈ వర్గీకరణ ఆ జడ్జిమెంట్ పైన రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని సుప్రీంకోర్టు మహోన్నతమైన న్యాయమూర్తులు వర్గీకరణ రాజ్యాంగబద్ధమైనది కాబట్టి ఈ వారు చెప్పిన ఏడుగురిలో ఆరుగురు సమర్థించిన ఆ యొక్క జడ్జిమెంట్ని అది సబబని, రాజ్యాంగబద్ధమైనదని ధృవీకరిస్తూ ఈ రివ్యూ పిటిషన్లన్నీ కొట్టివేయడం అయినది. ఈ రివ్యూ పిటిషన్ కొట్టివేయడం అనేది కూడా ఒక చరిత్రాత్మకమైన విషయమే. అయితే సుప్రీంకోర్టు చాలా సమన్ సమయం పాటించి వాళ్ళకి కూడా వారికి ఉన్న అనుమానాలు ఏంటో అవన్నీ రివ్యూ పిటిషన్ ఫైల్ చేసుకోమని అవకాశం ఇచ్చింది. వారు ఫైల్ చేసిన పిటిషన్లో ఎటువంటి మెరిట్స్ లేవు కాబట్టి ఆ పిటిషన్లన్నీ డిస్మిస్ చేస్తూ సుప్రీంకోర్టు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. కాబట్టి ఆ రివ్యూ పిటిషన్లన్నీ చెల్లనైనవి.
మరి ఏపీలో ముఖ్యంగా డిఎస్సి కానీ మిగతా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉందన్న, మరి రాష్ట్ర ప్రభుత్వం తలుసుకుంటే ఎప్పటిలోగా వర్గీకరణ బిల్లు అనేది పెట్టవచ్చు? దీని మీద ఖచ్చితంగా కమిటీ కానీ కమిషన్ కానీ అవసరం ఉందంటారు?
రాష్ట్ర ప్రభుత్వం తను లెజిస్లేచర్ కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ఒక నియమ నిబంధనలు పాటించి ఎగ్జిక్యూటివ్ చేత ఫలానా పోస్టులు ఫలానా వారికి కేటాయించబడినవని వర్గీకరించి ఆ నోటిఫికేషన్లోనే ఎస్సీ వర్గీకరణను ఏబిసిడీలుగా వర్గీకరించి ఎవరికి ఏమి ఏ జిల్లా జిల్లాల వారీగా కాదు రాష్ట్ర వ్యాప్తంగానే ఎవరికి ఏం కేటాయిస్తారు అనేది అందుట్లో మెన్షన్ చేస్తే బాగుంటుంది. అది కాకుండా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని అమలు చేయాలంటే చాలా కష్టతరమైన విషయం. నోటిఫికేషన్ ఇచ్చే ముందే వర్గీకరణని అమలు చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వాలి, అదే కరెక్ట్. అట్లా ఇవ్వాలనే కోరుకుంటున్నాను.
చివరగా వర్గీకరణ కొంతమంది రాజ్యాంగ వ్యతిరేకం అంటున్నారు, కొంతమంది సభ అంటున్నారు. ఇదే కనుక ఇప్పుడు సుప్రీంకోర్టును అనుసరించి మళ్ళా ఫ్యూచర్లో ఎవరన్నా కోర్టుకు వెళ్తే అది కూడా కొట్టేసే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు వర్గీకరణను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళంతా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వర్గీకరణ చెల్లదు, సుప్రీంకోర్టుకి ఆ యొక్క పరిధి లేదు అని అంటున్నారు. సు సుప్రీంకోర్టుకి ఆ పరిధి లేకపోవడం అనేది అవాస్తవం. ఎందుకంటే article three forty one of Indian constitution ఏం చెప్తుందంటే ఏ కులాన్నైనా కూడా ఏదన్నా షెడ్యూల్లో చేర్చాలన్నా కూడా తీయాలన్నా కూడా కేవలం రాష్ట్రపతికి మాత్రమే హక్కు ఉంది, రాష్ట్రపతి పరిధిలోది అని చెప్తున్నారు. ఒక కులాన్ని చేర్చడానికి లేదా తీయటానికి మాత్రమే అందులో చెప్తున్నారు. అంతేగాని ఈ కులాలకి ఇవ్వాల్సిన రాయితీల్లో కానీ ఇంకో విషయాల్లో కానీ రాష్ట్రపతి పరిధి అని చెప్పలేదు. ఇది గవర్నమెంట్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో అదే ఫైనల్. వర్గీకరణ అనుసరించి ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఏ ఉద్యోగ ప్రక్రియ అయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నా కూడా వర్గీకరణ అనుసరించే నోటిఫికేషన్స్ ఇవ్వాల్సి ఉందని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగబద్ధమేనని, దీనికి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి ఎటువంటి సంబంధం లేదని, ఎందుకంటే ఒక క్యాస్ట్ని తీసివేయాలన్నా దాంట్లో కలపాలన్నా త్రీ ఫార్టీ వన్తో సంబంధం ఉంటుంది కానీ అంతర్గతంగా వర్గీకరణ చేసుకునే అవకాశంతో త్రీ ఫార్టీ వన్కి ఎటువంటి సంబంధం లేదని, అదేవిధంగా ఏ తొందరగా ప్రభుత్వాలు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అమలు చేసే విధంగా కూడా త్వరితగతిన పనులు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మనకి మాదిగ లాయర్స్ ఫెడరేషన్ సీనియర్ నాయకులు కండెల వరప్రసాద్ గారు తెలియజేశారు.